హాయ్ నమస్తే, welcome to my channel Malleswari multi star. చూడండి, మా ఇంట్లో ఈరోజు కట్టెల పొయ్యి మీద చేపల పులుసు చేస్తుంది మా పెదమ్మ వాళ్ళ ఇంట్లో మా అమ్మ, అంటే మా పెదమ్మకి చెల్లెలు. ఇదిగో
అందరూ ఒకే సైజులో ఉన్నాం ఫ్రెండ్స్ అను.
అందరం ఒకే సైజులో ఉన్నామంట. ఇదిగోండి, స్ప్రైట్ తాగుతుంది మా పెదమ్మ. ఇప్పుడే రేషన్ షాప్కి వెళ్ళేసి వచ్చింది ఎండకి, అందుకని స్ప్రైట్ తాగుతుంది. మేమైతే పెద్ద బాటిలే లాగిచ్చేసాం స్ప్రైట్. చూడు, మా అక్క నేను ఒకే సైజులో లేము కదా. ఈ మా అక్క అంటే ఎవరు నమ్మరు కదా, చెల్లెలు, ఈ మా చెట్టి చెల్లెలు.
చెల్లెలు ఆమె అక్క.
మా అమ్మ ఇంకా లాగిస్తుంది
నువ్వెందుకు మళ్ళీ పొయ్యి మీద పెట్టే పక్కకు వస్తుంది కాలుతా ఉందిగా.
చూడు. అది నమస్తే.
దోబిది.
చూడండి, జోబీలో ఏముందన్నా?
జోబీ లేదు, ఏం లేదు.
ఏం లేదా? ఖాళీ జోబియా? ఖాళీ అయిపోయింది అక్క, అన్న జోబీ
అయిపోయింది అప్పుడే.
ఖాళీ అయిపోయింది. నువ్వేం చేస్తున్నావు? నువ్వెందుకు ఫోన్ తీసావు?
ఇదే చేప
మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు ఇది.
ముందుగా తిను.
మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో పట్టింది.
అమలా పడుతుంది అమలా.
అక్కడ పెట్టిపో. ఎక్కడ పెడతావు?
అది బోర్డు తీసేసి అది
టీవీ బోర్డులో పెట్టేసి పెట్టిపో లోపల. అదున్ని అట్లానే.
అయితే అందరూ ఇక్కడ తింటారు, అక్కడ తినేది ఎప్పుడైతే మేమా అయ్యే ఏది కావాలంటే అది.
మీరేం చేస్తారు చెప్పండి.
ఏంటి మయ్యా అదేంది అదే తినేదా?
పీతలు.
చేప కాల్చా.
చేప కాల్చిందంట. అబ్బా తల్లి,
మేము చూసి
అబ్బా అది ప్లేట్ది, ప్లేట్ ప్లేట్ ఇక్కడ మసిగుడ్డ లేదా? అబ్బా ఎంత పద్ధతిగా తీసింది మా అమ్మ ప్లేట్. అబ్బా గుమ్మగుమ్మ వాసన వస్తుంది. మీకు కూడా వస్తుందా?
వస్తుంది.
గుమగుమలు ఉడుకుతుంది బాగా.
ఇంకా చేప.
పుచ్చకాయ పుచ్చకాయ. ఇదిగోండి నిమ్మ చెట్టు, ఇది నిమ్మ చెట్టు. ఇక్కడ వచ్చేసి పనసకాయ చెట్టు. పనస చెట్టు అయితే కాయలన్నీ కోసేశారంట, ఒక్క కాయ లేదు. 8 కాయలు కాసింది చెట్టు. మొత్తం కోసేయంగా కాడల వరకే మిగిలినవి. ఇది మటుకు మంచి నిమ్మకాయల చెట్టు, కానీ చెట్టు నిండా కాయలు మాత్రం ఉన్నాయి, పచ్చికాయలు అన్నీ, ఒకటి కూడా పనికిరాదు.
అలా పోయినా మేము
పెడతామా?
బియ్యము అన్నీ ఒకేసారి పెట్టేస్తారా? బియ్యం
ఇదిగోండి, గిన్నెకి మట్టి రాసి మట్టి పూసి పెట్టుండారు. రాగి సంగటి చేద్దామని గిన్నెలో రాగి సంగటి. అక్క దీనికి భలే బాగా పూసావు, ఎలాగ పూసావు, ఎట్లా పూసావు అని చెప్పాలి ప్రేక్షకులకి నువ్వు.
మట్టి పూస్తే బాగా తోముకునేదానికి బాగుంటుంది.
చెప్పాలంటే
ఆహా, ఇది మసి పట్టకుండా
కొత్త దవర కాబట్టి.
కొత్త గిన్నె కాబట్టి.
అందరూ
కట్టెల పొయ్యి మీద మసి ఎక్కువ వద్దు కదా, అందుకు.
సరే, ఇప్పుడు చేపల పులుసు అయిపోగానే రాగి సంగటి అన్నమాట. ఏంది అన్ని బియ్యానికి అంతలా దబరా?
సంగటి కదా అమ్మాయి, పొయ్యాలి అట్టే పెద్ద పెద్ద దవరగా ఉండాలా.
ఓ సరే సరే, కట్టెల పొయ్యి మీదేనా సంగటి కూడా?
అవును, ఈరోజు కట్టెల పొయ్యి మీదనే చేస్తున్నాం అన్నీ.
ఈరోజంతా కట్టెల పొయ్యి మీద వంట అనమాట. ఈ పొగకి కట్టెల ముంద పొయ్యి మీద చేసేదానికి ఈ సెగకి అబ్బా బాగుంది. మనము అప్పుడప్పుడు కట్టెల పొయ్యి మీద కూడా చేసుకొని తింటుంటే ఆ కూరల టేస్ట్ కూడా తెలుస్తుంది మనకి. ఎప్పుడు గ్యాస్ పొయ్యి మీదేనా, ఇలాగా అప్పుడప్పుడు మన బంధువుల ఇంటికి వచ్చి కట్టెల పొయ్యి మీద వండి ఆ టేస్ట్ తినగలిగితే ఆ తృప్తే వేరబ్బా. అది
కిక్కే వేరప్ప.
ఆ కిక్కు కూడా వేరు, కిక్కు కూడా ఉంటుంది దాంట్లో. చూడండి, రోలు అక్కడే ఉంది. పొద్దున్నే వడలు కూడా చేసింది మా పెదమ్మ, మినప వడలు.
పిండి ఉందలే, కోడలు తెచ్చుకుంటున్నాను.
ఇక్కడంతా ఏందయ్యి అక్క, అవి కూడా చూపిద్దామా మనం? అవి కూడా చూపిద్దామా ప్రేక్షకులకు? అవి కూడా చూపిద్దాం. ఆ గిన్నెలో ఏముందో చూపిద్దురా.
ఇదో వేస్తారా?
దాంట్లో. సరే చూపించు.
ఇదో
ఏంటయ్యి అన్నీ తీసేస్తే ఇంకా వీళ్ళకేం కనిపిస్తాయి దాంట్లో చెప్పు. అరే
ఎత్తలు
గ్యాస్
దాంట్లో వేసి మొత్తం అక్కడ పెట్ట, అటు పెట్టవా, కేట తీసుకురా.
ఏమిటి ఇవేంటో చెప్పుకోండి.
పీతలు పీతలండి,
వీటి పేర్లు అయితే నేను చెప్పలేను, నాకు మహా సిగ్గు.
పీతలు.
ఈ పేరు మాత్రం నేను చెప్పలేను.
పీతలు పీతలు.
పీతలంట, పీతలు. ఇవి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇవి కూడా పొయ్యి మీద వేయించుతాము ఇప్పుడు. మిరియాల పొడి వేసి ఇవి కూడా వేయించుకొని తిందామనేటప్పటికి వీళ్ళంతా తినేస్తున్నారు ఆల్రెడీ. ఇంకేంటి వేయించేది అంటున్నారు. వేయించేది లేదా వాటిల్ని?
ఎంతలా కానీ ఇట్టే తినాలని.
తినేస్తున్నావా? అబ్బా అమ్మ చూడు, అమ్మ సాయి చూడు. అదేంటది గిట్ట?
అవును, ఇదే బాగా టేస్ట్గా ఉంటుంది.
దాంట్లో ఏం కండ ఉండదు కదక్క?
ఉండదు కానీ దగ్గులు జలుబులకి మంచిది, పులుసు తాగితేనని దానివల్ల. పెద్దోళ్ళు తాగితే జలుబు తగ్గిపోద్ది అంటది.
జలుబులకి అన్నిటికీ మంచిది.
ఇంకా మొదలు పెట్టుకో.
వీటిల్ని అవును ఉప్పు ఎక్కువగా ఉందన్నాడే అన్న.
అమ్మకి ఒకటి ఇది తీసుకో.
అక్క పోయాను ఎవరు అమ్మాయినా?
అమ్మే.
నన్ను దీబాకు ఎడం చేత్తో లాగుతున్నా.
ఎట్టయితే ఏమక్క, తినేదే కదా మనకు కావాలి. రెండు చేతులతో అయినా తింటారు ఇప్పుడు, అదేం పట్టించుకోరు జనాలు. నువ్వు కుడి చేత్తో తిన్నా ఎడం చేత్తో తిన్నట్టే అని కనిపిస్తుంది దీంట్లో. ఎలా ఉందక్క టేస్ట్?
బాగుందమ్మాయి, నోటికి జలుబు చేసిన వల్ల బాగానే టేస్ట్గా ఉంది.
అమ్మా నాకు కూడా బాగానే ఉంది, నేను కూడా తింటున్నాను. కనిపిస్తాను మీకు నేను కూడా. ఇదిగోండి కుక్క కూడా తింటాంలే ఆఖరాకి ఆ పెచ్చులు వేస్తే. పీత పీతగానే వేయమంటుంది ఆ కుక్క. మా అన్న వాటర్ బాటిల్ అందీను మాకు, మాకు నీళ్ళ బాటిల్ అందీను, మంచినీళ్ళ చొమ్ములు అందీను. ఇవన్నీ మా అన్న బాగా చేస్తారనమాట మేము వస్తున్నప్పుడు. మా వదిన మా పెదమ్మ ఇద్దరు రేషన్కి వెళ్ళున్నారు, రేషన్ తెచ్చుకోవడానికి. అదిగో మా పెదమ్మ వచ్చింది.
ఓనైనా
ఏమన్నా
బియ్యం అంటే
పో పో, నీకోసమే వెళ్ళిందంట పెదమ్మ.
ఎత్తుకోమని బైక్లా.
పెదమ్మ నీకోసం వెళ్ళిందంట.
ఏడికంటే ఎత్తుకోరా పోరా.
చేపలు పట్టుకున్నాను. అవి పో ఏందో ఇవన్నీ ఏం చేస్తున్నావు?
అదిగోండి మా పెదమ్మ పిలుస్తుంది. రేషన్ షాప్ దగ్గర బియ్యం. నాకు ఇంకొద్దు, ఇంకొద్దు. మేము వేసుకోలేం. అమ్మ కూతుళ్ళు పీతలు మొత్తం పూర్తి చేస్తున్నారు, ఖాళీ చేస్తున్నారు. సంగటి మాత్రం, సంగటి దబర మాత్రం ఇంకా పొయ్యి మీదకి ఎక్కించలేదు. పులుసు మాత్రం ఉడుకుతుంది. చూడండి, ఇక్కడ వాతావరణం బాగుంది. ఆ కట్టెల పొయ్యి మీద వంట చేసుకొని తింటున్నాం మేము. ఎంతమందికి ఇష్టమో చెప్పండి కట్టెల పొయ్యి మీద వంట. ఇదిగోండి మా పెదమ్మ వస్తుంది. అదిగో బియ్యాన్ని పోయేసి వచ్చింది మా పెదమ్మ, ఇప్పుడే వచ్చింది.
ఏమో దబ్బర మారబెట్టేసిన తెల్ల.
నడవలేక నడుస్తుంది. దబర మాడిపోయిందంట మా పెదమ్మకి, బాధపడుతుంది.
నాకు కొంచెం నాకు బల్ల.
చేపలు అందుకే నేను బాండెట్లో పెట్టవక్క అని చెప్పా మా అక్కకి. దాంట్లో సంగటి కని పెట్టింది ఆ పెదమ్మ. పెదమ్మ మాట వినరు మీరు.